KumariAunty tiffin వ్యాపారం ఓ చిన్న వ్యాపారానికి పెద్ద పాఠాలు. కుమారి ఆంటీ టిఫిన్ వ్యాపారం కేవలం ఆమె జీవనోపాధన మార్గం మాత్రమే కాదు, చిన్న వ్యాపారాలకు స్ఫూర్తిదాయకమైన ఉదాహరణ. ఎంత పెట్టుబడితో, ఎలాంటి ప్రాసెస్తో ఇలాంటి వ్యాపారాన్ని నెలకొల్పవచ్చో తెలుసుకోవడానికి ఆమె కథనం ఎంతో ఉపయోగకరం. పెట్టుబడి వ్యూహాలు, బడ్జెట్ ఫ్రెండ్లీ ఎంపిక. కుమారి ఆంటీ తన వ్యాపారాన్ని చాలా సాధారణంగా, తక్కువ పెట్టుబడితో ప్రారంభించారు. బహుశా ఒక చిన్న బండి, కనీసపు పరికరాలతో ఆమె వ్యాపారం మొదలై ఉండొచ్చు. ఇలాంటి లో బడ్జెట్ ఎంపిక చాలా మందికి స్ఫూర్తినిస్తుంది. స్థాయిల వారీ పెట్టుబడి. కొంచెం ఎక్కువ పెట్టుబడి పెట్టగలిగితే మంచి బండి, బాగున్న పరికరాలు, సౌకర్యవంతమైన స్థలం ఎంచుకోవచ్చు. ఇది కస్టమర్లకు మెరుగైన అనుభవాన్నిస్తుంది, వ్యాపారాన్ని విస్తరించడానికి దోహపడుతుంది. ప్రాసెస్లోని కీలక అంశాలు. స్థలం ఎంపిక. కుమారి ఆంటీ ఐటీసీ కోహినూర్ వద్ద ఎక్కువ ట్రాఫిక్ ఉండే ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఇది ఆమె వ్యాపారానికి మంచి కస్టమర్ బేస్ను అందించింది. అయితే అనుమతులు, నిబంధనలు వంటివి ప్రాంతాన్ని బట్టి మారుతాయి. లైసెన్స్లు, అనుమతులు. మున్సిపల్ అధికారుల నుంచి తప్పనిసరి లైసెన్స్లు, ఫుడ్ సేఫ్టీ అంశాలకు సంబంధించిన అనుమతులు తీసుకోవడం చాలా ముఖ్యం. ఇది చట్టబద్ధతలు లేకుండా వ్యాపారం సాగించడానికి దోహపడుతుంది. మెనూ, ధరలు. కుమారి ఆంటీ తక్కువ ధరలో త్వరగా తినేయదగ్గ టిఫిన్లు, స్నాక్స్లను అందించారు. ఇది ఆఫీస్ జనాలకు నచ్చేలా ఉంది. వ్యాపారం స్థాయి, లక్ష్య కస్టమర్లను బట్టి మెనూ, ధరలను నిర్ణయించుకోవాలి. నాణ్యత, పరిశుభ్రత. కుమారి ఆంటీ తన వ్యాపారంలో నాణ్యత, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇది ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది, రిపీట్ కస్టమర్లను పెంచింది. కుమారి ఆంటీ వ్యాపారం కేవలం లాభాల గురించి కాదు, సరసమైన ధరలో నాణ్యమైన ఆహారాన్ని అందించడం, చిన్న వ్యాపారాల స్థిరత్వాన్ని చాటి చెప్పడంలో కూడా పాఠాలు నేర్పిస్తోంది.